పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి చాలామంది రైతుల యొక్క అకౌంట్స్కి ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు డబ్బులు అనేది పడలేదు అని చాలామంది రైతులు అయితే కామెంట్ చేస్తున్నారు. చాలామంది రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నాం, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదనేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. అదేవిధంగా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన డబ్బుల గురించి కంప్లీట్గా ఈ వీడియోలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు చాలా నీట్గా వీడియోలో నేనైతే మీకు అప్డేట్ని అయితే అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ కారణంతో మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదు ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మన ఛానల్ ద్వారా వీడియోస్ చాలా నీట్గా మీ యొక్క మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ముందుగా పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి రైతులు చాలా రోజులుగా డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను ఆగస్ట్ రెండు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయగా పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అదే రోజు అనగా శనివారం సాయంత్రం నాలుగు గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయల చొప్పున డబ్బులైతే బ్యాంక్ అకౌంట్స్కి పడడం జరిగింది. చాలామంది రైతులకు డబ్బులైతే పడలేదనేసి అన్నారు. ఈ కారణాల వల్ల బహుశా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడలేదేమో ఈ వీడియోలో చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడకపోవడానికి గల కారణాలు చూసుకున్నట్టయితే ఈకేవైసీ పూర్తి చేయని రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే భూమి యజమానులు మరణించిన రైతుల పేర్లు అనేది జాబితాలో లేకపోవడం వల్ల ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు. వారసులకు పాస్ పుస్తకాలు జారీ కాకపోవడం వల్ల కొంతమందికి డబ్బులు అనేది క్రెడిట్ అవ్వలేదు. భూమి ఆధార్ లింకింగ్ సమస్యలు అనేది ఉండడం వల్ల కొంతమందికి డబ్బులు అనేది పడలేదు. ఎన్పిసిఐ అంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అకౌంట్ అనేది యాక్టివ్ కాకపోవడం వల్ల కొంతమంది రైతులకు డబ్బులైతే ఆపివేయడం అయితే జరిగింది. ప్రస్తుతం లేదా మాజీ ప్రజా ప్రతినిధులకు కూడా డబ్బులు అనేది వేయలేదు.
ఇరవై వేల రూపాయల కంటే ఎక్కువ జీతం పొందే ఉద్యోగులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కూడాను పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ చేయలేదు. పది సెంట్ల కంటే తక్కువ భూమి కలిగిన వారు, మైనర్లు, ఈ విధంగా ఈ కారణాల వల్ల కొంతమంది రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయలేదు. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఈ వీడియోలోని ఒక చిన్న అప్డేట్ అనేది తెలుసుకొని నెక్స్ట్ విడత మనకి ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి కొంచెం ఈ కరెక్షన్స్ అనేది సరి చేసుకుంటారని రైతులకు నా ఛానల్ ద్వారా చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు వీడియో నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఖచ్చితంగా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది రైతులకు ఆర్ఓఎఫ్ పట్టాలు అనేది కలిగి ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఆ పట్టాలు కలిగిన రైతుల అకౌంట్స్ కూడాను ఈ కారణాల వల్ల పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఒకటి మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అవ్వకపోవడం, పాస్బుక్లు అనేది మార్పిడి చేసుకోకపోవడం, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ అనేది చేస్తూ ఇరవై వేల రూపాయల కంటే ఎక్కువ జీతం పొందుతున్న రైతులకు, ఈ విధంగా పది సెంట్ల కంటే తక్కువ ఉన్న రైతులకు పీఎం కిసాన్ డబ్బులు అనేది పడలేదు. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి చాలామంది రైతుల యొక్క అకౌంట్స్కి ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు డబ్బులు అనేది పడలేదు అని చాలామంది రైతులు అయితే కామెంట్ చేస్తున్నారు. చాలామంది రైతులు ఈ కేవైసీ కంప్లీట్ చేసుకున్నాం, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదనేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. అదేవిధంగా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన డబ్బుల గురించి కంప్లీట్గా ఈ వీడియోలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు చాలా నీట్గా వీడియోలో నేనైతే మీకు అప్డేట్ని అయితే అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ కారణంతో మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదు ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మన ఛానల్ ద్వారా వీడియోస్ చాలా నీట్గా మీ యొక్క మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ముందుగా పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి రైతులు చాలా రోజులుగా డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను ఆగస్ట్ రెండు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయగా, పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అదే రోజు అనగా శనివారం సాయంత్రం నాలుగు గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయల చొప్పున డబ్బులైతే బ్యాంక్ అకౌంట్స్కి పడడం జరిగింది. చాలామంది రైతులకు డబ్బులైతే పడలేదనేసి అన్నారు. ఈ కారణాల వల్ల బహుశా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడలేదేమో ఈ వీడియోలో చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడకపోవడానికి గల కారణాలు చూసుకున్నట్టయితే ఈకేవైసీ పూర్తి చేయని రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే భూమి యజమానులు మరణించిన రైతుల పేర్లు అనేది జాబితాలో లేకపోవడం వల్ల ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు. వారసులకు పాస్ పుస్తకాలు జారీ కాకపోవడం వల్ల కొంతమందికి డబ్బులు అనేది క్రెడిట్ అవ్వలేదు. భూమి ఆధార్ లింకింగ్ సమస్యలు అనేది ఉండడం వల్ల కొంతమందికి డబ్బులు అనేది పడలేదు. ఎన్పిసిఐ అంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అకౌంట్ అనేది యాక్టివ్ కాకపోవడం వల్ల కొంతమంది రైతులకు డబ్బులైతే ఆపివేయడం అయితే జరిగింది. ప్రస్తుతం లేదా మాజీ ప్రజా ప్రతినిధులకు కూడా డబ్బులు అనేది వేయలేదు. ఇరవై వేల రూపాయల కంటే ఎక్కువ జీతం పొందే ఉద్యోగులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కూడాను పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ చేయలేదు. పది సెంట్ల కంటే తక్కువ భూమి కలిగిన వారు, మైనర్లు, ఈ విధంగా ఈ కారణాల వల్ల కొంతమంది రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయలేదు. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఈ వీడియోలోని ఒక చిన్న అప్డేట్ అనేది తెలుసుకొని నెక్స్ట్ విడత మనకి ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి కొంచెం ఈ కరెక్షన్స్ అనేది సరి చేసుకుంటారని రైతులకు నా ఛానల్ ద్వారా చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు వీడియో నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఖచ్చితంగా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది రైతులకు ఆర్ఓఎఫ్ పట్టాలు అనేది కలిగి ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఆ పట్టాలు కలిగిన రైతుల అకౌంట్స్ కూడాను ఈ కారణాల వల్ల పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఒకటి మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అవ్వకపోవడం, పాస్బుక్లు అనేది మార్పిడి చేసుకోకపోవడం, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ అనేది చేస్తూ ఇరవై వేల రూపాయల కంటే ఎక్కువ జీతం పొందుతున్న రైతులకు, ఈ విధంగా పది సెంట్ల కంటే తక్కువ ఉన్న రైతులకు పీఎం కిసాన్ డబ్బులు అనేది పడలేదు.